హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో చింతపండు పులిహోర చేస్తున్నాను. పులిహోరలో ఎన్నో రకాలు, ఎన్నో టైప్స్ ఉంటాయండి. ఇది ప్రసాదంగా ఈజీగా అయిపోతుంది. ఎలా చేయాలో చూసేద్దామా?
South Indian kitchen with Ashuu.
ముందుగా బౌల్ తీసుకొని ఒక 50 గ్రాములు చింతపండు నీళ్లు పోసుకొని నానబెట్టుకుందాము. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఉంచుకుందాము. ఒక బౌల్లో ఒక కప్పు బియ్యం పోసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకొని వచ్చేద్దాం. వాష్ చేసుకున్నాక కుక్కర్లో బియ్యం వేసి ఎసురు పోసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. మూత పెట్టి 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుందాము. రైస్ ఉడికిపోయిందండి. ప్రెషర్ పోయాక మూత తీసి చూద్దాము. రైస్ ఉడికిపోయింది. మనం వేరే గిన్నెలోకి మార్చుకుని అన్నం ఆరబెట్టుకుందాము. రైస్ని పక్కన పెట్టుకుందాము. నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసి ఉడికించుకుందాము. ఒక టేబుల్ స్పూను పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. కొంచెం గ్రేవీగా గుజ్జుగా వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. చింతపండు కొంచెం దగ్గరగా వచ్చాక కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకొని కొంచెం సేపు చింతపండులో ఉడికించుకుందామండి. అది కూడా కొంచెం స్పైసీగా పులుపుగా బాగుంటుందన్నమాట. సో ఒక 5 నిమిషాలు ఉడికించుకొని చూడండి, చింతపండు బాగా ఉడికి దగ్గరికి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేసి రైస్లో కలుపుకుందాము. రైస్లో వేసుకుందాం, వచ్చేయండి. రైస్లో వేసుకొని బాగా కలుపుకుందాము. పులిహోర అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. గుళ్ళకి వెళ్ళేదే పులిహోర కోసము. మ్యాక్సిమం 99% ప్రసాదం కోసమే గుడికి ఎక్కువ వెళ్తారని నేను ఫీల్ అవుతాను. బాగా కలుపుకున్నాక తాలింపు వేసుకుందాం, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్స్ ఘీ యాడ్ చేసుకుందాము. నెయ్యి బాగా హీట్ అయ్యింది. 3 టేబుల్ స్పూన్స్ తాలింపు గింజలు యాడ్ చేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా యాడ్ చేసుకుందాము. చిటపట అనేంతవరకు వేపుకుందాము. కొంచెం వేగాక 3 టేబుల్ స్పూన్స్ పల్లీలు కూడా యాడ్ చేసుకొని వేపుకుందాము. పల్లీలు కూడా వేగిపోయినాయి. ఈ టైంలో కట్ చేసి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి చీలికలు, అలాగే 3 నుంచి 4 ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందాము. అవి కొంచెం బాగా దూరగా వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకు, అలాగే హాఫ్ టేబుల్ స్పూను ఇంగువ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు అలా వేపుకుందాము.
వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని రైస్లో తాలింపు వేసేసుకుందాం. రైస్లో వేసుకొని బాగా కలుపుకుందాము. చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి. ప్రసాదాలప్పుడు చాలా తొందరగా అయిపోతుంది. అంతేకాదండి, పిల్లలకి లంచ్ బాక్స్లో అయినా స్నాక్స్లో అయినా మనం ఎప్పుడైనా ఇలా చేసి పెట్టచ్చు. వాళ్ళు చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా కొట్టండి. Thank you for watching.